వాక్యం ద్వారా చాలా గొప్ప కార్యాలు జరిగినాయి చరిత్రలో. ఒక చిన్న మాట ఒక వ్యక్తి తీసుకున్నప్పుడు ఆ మాట ప్రకారం జీవించడానికి ఆ వ్యక్తి ప్రయత్నం చేసినప్పుడు ఆ ఒక చిన్న మాట గొప్ప కార్యాలు జరిగించినాయి. ఒక చిన్న సంఘటన చెప్తా. వాక్యం ద్వారా ఎటువంటి గొప్ప కార్యాలు జరుగుతాయో ఒక వ్యక్తి జీవితంలో అనటానికి ఒక చిన్న సంఘటన, జరిగిన సంఘటన. ఒక దైవ సేవకుడు రైల్లో ప్రయాణం చేస్తా వెళ్తూ ఉన్నాడు. కూర్చొని వాక్యం చదువుకుంటా ఉన్నాడు. ఆ సమయంలో ఒక నలుగురు ఆకతాయిలు ఆ భోగిలోకి ఎక్కారు. ఎక్కి ఆ దైవ సేవకుడి దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ దైవ సేవకుడు బైబిల్ చదువుతూ ఉంటే ఆ దైవ సేవకుని చూసి ఎగతాళి చేశారు. ఏందయ్యా, ఏం చేస్తున్నావు నువ్వు? కంప్యూటర్ యుగంలో ఉన్నాం ఇప్పుడు మనం, ఇంకా బైబిలు వాక్యం అని పెద్ద చాదస్తం కలిగి ఉన్నట్టున్నావు నువ్వు, ఏం ఇంకా ఏం వాక్యాలయ్యా ఈ రోజుల్లో కూడా అని చెప్పి ఆయన బాగా ఎగతాళి చేస్తూ ఉన్నారు. అయినా కూడా అతను ఏం మాట్లాడకుండా అలాగే బైబిల్ చదువుకుంటూ ఉన్నాడు. అవన్నీ అటువంటి ఎన్నో చూశాడు ఆ దైవ సేవకుడు. ఇటువంటి వీళ్ళ ఆకతాయిల్లే ఏదో మాట్లాడుకోనిలే అని ఆయన పాటికి ఆయన వాక్యం చదువుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తున్నారు. ఈయన మౌనంగా ఉండే కొద్దీ వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తూ ఉన్నారు, ఇంకా ఎక్కువ మాట్లాడుతూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఈయన ఒకే ఒక మాట అన్నాడు, అయ్యా యేసయ్య నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే ఆయన మాట ప్రకారం జీవిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి అయ్యా అని చెప్పాడు. దానికి ఆ ఆకతాయిలు ఇంకా రెచ్చిపోయి ఆ దైవ సేవకుడి మీద కోపం తెచ్చుకొని ఆ దైవ సేవకుణ్ణి తిట్టి ఆ దైవ సేవకుడి చేతిలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని కిటికీలో నుంచి బయట ఇసిరి పారేశారు. కిటికీలో నుంచి బయట ఇసిరి పారేశారు. అయినా కూడా ఆ దైవ సేవకుడు మౌనంగానే ఉన్నాడు. దేవుడు వారికి ఆ విధంగా అనుమతి ఇచ్చాడు, వాళ్ళు చేస్తున్నారని చెప్పి మౌనంగా ఉన్నాడు, ప్రార్థన చేసుకున్నాడు. సరే, వాళ్ళు సంతోషంగా ఆనందంగా వెళ్ళిపోయారు. ఇది జరిగిన ఆరు నెలల తర్వాత ఒకరోజు ఈ దైవ సేవకుడి ఇంటి దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి తలుపు కొట్టాడు. ఎవరా ఆ వ్యక్తి అని తలుపు తీసి చూస్తే ఒక వ్యక్తి ఎదురు నుంచొని ఉన్నాడు.
ఎవరయ్యా నువ్వు, లోపలికి రా అన్నాడు. లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత చెప్పాడు, సార్, ఆరు నెలల క్రితం నేను చచ్చిపోదామని రైల్వే కింద పడదామని రైలు కింద పడదామని రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చాను. వచ్చి ఇక చనిపోదాం అనుకుంటూ ఉండగా ఈ బైబిలు నా కంటబడిందండి, ఇది మీదేనా అని అడిగాడు. అవునయ్యా నాదే, ఈ పేరు ఉన్నటువంటి ఈ అడ్రస్ను పట్టుకొని వచ్చాను సార్. చనిపోదామని నేను అలా వచ్చాను, బైబిల్ తీసుకున్నాను, బైబిల్ తీసి చూశాను, ఒక మాట మీద నా కన్నుబడింది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్న మాట నాకు కనపడింది, నా కంటబడింది. తీయగానే బైబిల్ మొత్తం చదివాను. ఈ ఆరు నెలలు అలా చదువుతూ ధ్యానం చేస్తా వచ్చాను. ఆ రోజునే నేను ఆ చనిపోయే ఆ ప్రయత్నం విరమించుకున్నాను. నా పని మరలా నేను పునఃప్రారంభించాను. నా దేవుడు నాకు విశ్రాంతినిచ్చాడు. నేను ఆశీర్వదించబడ్డాను. ఆ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చాను. నా అప్పులన్నీ తీరిపోయినాయి. నా దేవుడు నాకు విశ్రాంతినిచ్చాడు. నా కుటుంబంలో నా దేవుడు తోడుగా ఉండి నన్ను నడిపించాడు. ఈ పేరు ఈ అడ్రస్సు తీసుకొని మీ దగ్గరకు వచ్చానండి అని చెప్పాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ వ్యక్తి చాలా సంతోషించాడు. ఆహా, ఎంత గొప్ప కార్యం. ఆ రోజు ఆకతాయిలు చేసినటువంటి పని దేవుని యొక్క మాట ద్వారా ఒక వ్యక్తి ఆత్మ రక్షణ పొందుకుంది, ఒక వ్యక్తి శాంతి సమాధానాన్ని పొందుకున్నాడు దేవుని మాట ద్వారా అని ఆ దైవ సేవకుడు దేవుణ్ణి స్తుతించాడంట. హల్లెలూయా. ఎందుకు చెప్పానంటే ఈ సంఘటన ఆయన మాట అంత విలువైనది, తాకిద్ది, హృదయాలను తాకిద్ది ఆయన మాట. ఒక్క మాట మనం తీసుకున్నా చాలా చాలా ఆశీర్వదించబడతాం. అటువంటిది కొద్ది నిమిషాలు ఆయన మనతో ఈ సమయంలో మాట్లాడబోతూ ఉన్నప్పుడు జాగ్రత్తగా తీసుకొని ఆ మాటల మీద మన మనస్సుంచి విశ్వాసంతో మన హృదయంలో పెట్టుకొని మాటల ప్రకారం జీవించడం ద్వారా దేవుని కృపను పొందుకుంటాం. హల్లెలూయా.